పదమూడేళ్ల పిల్లవాడు ఎంత తపస్సు చేసి ఉంటారో మీరు ఊహించండి. తర్వాత త్రికాల వీధి అయ్యారు. వారికి తెలియని విషయం ఏం లేదు ఇంకా లోకంలో. సమస్త శాస్త్ర పారంగతులు, ఎవరు వస్తున్నా సరే వారి మనసులో భావన చెప్పగలిగేవారు. అంతవరకు ఎందుకంటే నేను ఎక్కడో ఉదాహరణ చెప్పడం కాదు, వారి తపస్సు యొక్క శక్తి చెప్పవలసి వస్తే మీకు నేను ఒక ఉదాహరణ చెప్తాను. వారు ఉత్తర భారతంలో పర్యటిస్తున్న రోజులలో రాత్రి పదకొండు గంటల వేళ వారు లోపలికి వెళ్ళి పడుకున్నారు. పడుకుంటే బయట అరుగు మీద పడుకున్నారు. చంద్రమౌళీశ్వర శాస్త్రి గారు ఇక్కడే ఉన్నారు నా పక్కనే. చంద్రమౌళీశ్వర శాస్త్రి గారు కళ్ళమ్మట నీళ్లు పెట్టుకుని స్వామివారు విశ్రాంతి తీసుకున్న గది వైపు తిరిగి బాధపడ్డారు. ఈయన ఎక్కడికన్నా వెడితే ఆ ఊళ్ళో ఉన్న వాళ్ళందరూ లేచి నిలబడి నమస్కారాలు చేసి ఆయనకి సేవ చెయ్యాలనుకుంటారే, నేను ఆయనతోనే తిరుగుతున్నానే, నేను ఆయనకి ఏమి సేవ చేయగలుగుతున్నాను, నేను ఏమంత పెద్ద సేవ చేస్తున్నాను అని బాధపడి కళ్ళమ్మట నీళ్లు పెట్టుకుని పడుకున్నారు అరుగు మీద. కాసేపు అయిన తర్వాత కొంతసేపటికి తెలివి వచ్చింది. ఎవరో పక్కన తగిలేరు, ఎవరో తగులుతున్నారని ఇలా చూశారు. మహాస్వామి వారు పడుకుని ఉన్నారు పక్కన. మహాస్వామి వారు పక్కన పడుకుని ఉన్నారు అంటే ఆయనకి నిద్ర పడుతుందా? ఉలిక్కి పడి లేచారు. లేచి నమస్కారం పెట్టి, స్వామి ఏమిటి మీరు వచ్చి ఇలా పడుకున్నారన్నారు. అంటే విసినికర్ర పెట్టి విసురు కాసేపు అన్నారు. ఆయన ఇంతకన్నా భాగ్యమా అని లేచి విసురుతున్నారు స్వామివారికి. శాస్త్రి బెంగ పెట్టుకోపోయ్, అందరూ చేసిన సేవ కన్నా నువ్వు నాకు ఎక్కువ సేవ చేస్తున్నావు సరేనా అని విసిరించుకుని పడుకున్నారు. ఏం శాస్త్రి గారు? వారు మనసులో అనుకుని నేను సేవ చెయ్యలేకపోతున్నానని బాధపడుతున్నారని ఒక రాత్రి ఆయన పడుకున్న తర్వాత వచ్చి ఆయన పక్కన పడుకున్నారు. నేను ఇవాళ ప్రత్యేకంగా నా ప్రవచనంలో ఎక్కువగా శాస్త్రి గారిని ఎందుకు చూపిస్తున్నానంటే, నేను మహాస్వామి వారి జీవితంలో ఎన్నో దృష్టాంతాలు చెప్పగలిగిన అదృష్టం ఆయన అనుగ్రహం చేత పొందినవాణ్ణి. కానీ అవి చెప్పడం ఒకెత్తు, అవి స్వయంగా అనుభవించినటువంటి మహానుభావుడు. ఆయన పక్కనుండగా ఆయన్ని చూపిస్తూ చెప్పడంలో, ఆయన ఆయన గురువు గారు ఆయన్ని చూస్తూ చెప్పడంలో నేను కూడా ఎంత ఆనందాన్ని పొందుతాం, మీరెంత ఆనంద ఆనందాన్ని పొందుతుంటారు ఆయన్ని చూస్తూ వినడంలో. అందుకే నేను తరచుగా ఆయన వైపు తిరిగి మాట్లాడుతున్నాను. కాబట్టి అంతటి త్రికాల వీధి అయ్యారు. ఎంత నియమనిష్టలు పాటించారో అంత స్థాయికి వెళ్ళి ఎంతటి మహోన్నతమైనటువంటి స్థానానికి ఎదిగిపోయారు అంటే, తరువాతి కాలంలో ఆయన వస్తున్నారు అంటే నమస్కరించని వాడు లేడు. నాతో కాకినాడలో ఒక వృద్ధుడు ఒకప్పుడు ఒక మాట అన్నాడు, ఏమండి, ఒక సన్యాసాశ్రమంలో ఉండి పీఠాధిపత్యంలో ఉన్న వ్యక్తి యొక్క దర్శనానికి వెళ్ళినప్పుడు పైన ఉన్నటువంటి చొక్కా బనీను విప్పేసి ఉత్తరీయాన్ని నడుముకి కట్టుకుని దర్శనానికి ఎడతారు. ఆయన చాలా వృద్ధులు, ఇప్పుడు లేరనుకోండి, శరీరత్యాగం చేశారు. ఆయన నాతో చెప్పిన మాట, కామకోటి పీఠాధిపత్యం వహించిన చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారి శరీరత్యాగం చేసిన తరువాత కూడా వారి యొక్క భౌతికమైనటువంటి ఆ శరీరాన్ని చూడడానికి కూడా అందరూ అలాగే వచ్చారు సుమా. ఎవరూ చొక్కా బనీనితో రాలా. అంత ప్రజ్ఞ, అంత గౌరవం, అంత ప్రేమ సంపాదించుకున్నటువంటి వారు ఎవరైనా ఉంటే చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారే. అంత స్థాయిలో యావత్ భారతం ప్రేమని మూట కట్టుకున్నటువంటి వ్యక్తి వారొక్కరే. అది అంత తేలికగా అందుకోవడానికి యోగ్యమైనంత ఎత్తు కాదు, అంత ఎత్తు ఎదిగిపోయారు మహానుభావుడు. యావత్ భారతాన్ని కూడా పాదచారి అయి పర్యటించారు. ఎన్నడూ సన్యాసాశ్రమ ధర్మానికి వ్యతిరేకంగా చక్రాలతో వెళ్ళేటటువంటి వాహనం ఎక్కింది లేదు. వెడితే శిష్యులు మోసిన పల్లకీలు లేదా కాలినడకన. అలా కాలినడకన వెడుతూ ఒకప్పుడు రామేశ్వరం వెళ్ళవలసి వస్తే, అప్పుడు కూడా మీరున్నారండి పక్కన, రామేశ్వరం వెళ్ళవలసి వచ్చినప్పుడు కూడా ఆ రోజుల్లో బ్రిటిష్ ప్రభుత్వం పరిపాలించిన వారు వాహనంలో వెళ్ళరు, రైల్లో వెళ్ళరని ప్రత్యేకంగా రైళ్ల రాకపోకలు ఆప్ చేసేస్తే కింద సముద్రం ఘోషిస్తుంటే, కెరటాలు ఎగిరిగిరి పడుతుంటే, ఇప్పటికీ నా దగ్గర ఆ క్యాసెట్ ఉంది. సత్యజెండం చేత్తో పట్టుకుని ఒక్క ఒక్కొక్క దొంగ మించి ఒక్కొక్క దొంగ మీద కాలేస్తుంటే మధ్యలోంచి చూస్తే కింద సముద్రం పెద్ద పెద్ద కెరటాలతో పైకి లేస్తూ ఉంటుంది. విపరీతమైన గాలి, బట్ట ఎగిరిపోతుంటుంది పక్కకి. అటువంటప్పుడు కూడా నియమం తప్పకుండా వంతెన అలాగే సత్యదండాన్ని పట్టుకుని ఒక్కొక్క కమ్మీ మించి దాటుతూ రామేశ్వరం వెళ్ళి దర్శనం చేశారు తప్ప వాహనంలో మాత్రం వారు వెళ్ళలేదు. త్రేతాయుగంలో రామచంద్రమూర్తి ఎలా ఆశ్రమ ధర్మాన్ని పాటించాడో కలియుగంలో సన్యాసాశ్రమ ధర్మాన్ని మళ్ళీ అలా నూటికి నూరు పాళ్ళు పాటించినటువంటి మహానుభావుడు చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి. తొమ్మిది పూటలు త్రిపుర సుందరి చంద్రమౌళీశ్వరారాధన చేసి కొత్తగా పీఠాధిపత్యం తీసుకుంటే రాత్రి అన్నం తినకూడదు, కేవల పలహారం వరకు కొంతవరకు అనుమతింపబడుతుంది తప్ప వారు అంత కష్టంలో చిన్న పిల్లవాడిగా అకస్మాత్తుగా పీఠాధిపత్యంలోకి వెళ్ళిన నియమాన్ని కూడా తప్పేవారు కాదు.
ధర్మం అంటే ధర్మమే. ఒకానొకప్పుడు వారు చిన్న వయస్సులో ఉండగా మంచి యవనప్రాయంలో ఉన్నారు. పద్దెనిమిది సంవత్సరాలు ఇరవై సంవత్సరాల మధ్యలో ఉంటుంది. విశ్వనాథ అయ్యర్ అని పీఠానికి మేనేజర్ ఉండేవారు. ఆయన లోపల గదిలో కూర్చుని ఉన్నారు స్వామివారు. ఎవరో ఎక్కడి నుంచో ఒక స్త్రీ వచ్చింది. ఏడుస్తూ వచ్చి నా కష్టాలన్నీ స్వామివారికి నేను ఒక్కత్తెనే ఏకాంతంలో చెప్పుకోవాలి, లోపలికి పంపించమని అడిగింది. ఆయన ఏదో పనిలో ఉన్నారు మేనేజర్ గారు. అదిగో స్వామివారి గదిలో ఒక్కరే ఉన్నారు, వెళ్ళన్నారు. ఆవిడ లోపలికి వస్తోంది. స్వామివారు వెంటనే పెద్ద కేకేశారు, అయ్యా మేనేజర్ గారు. గబగబా లోపలికి పరిగెత్తాడు విశ్వనాథ అయ్యర్ గారు. లోపలికి పరిగెత్తేటప్పటికీ ఆ బట్ట నెత్తిమించి జారిపోయి గుండెల మించి పక్కకెడిపోయి ఇలా నించునున్నారు బోరలు విడిచి. దేవుడు ఇలా నించున్నారని తెల్లబోయారు. ఏమి స్వామి ఇలా పిలిచారు పెద్ద కేక వేసి అన్నారు. నేను ఎలా కనపడుతున్నానన్నారు. ఏమి యవ్వనంలో మిసమిసలాడుతూ నిక్షేపంగా ఉన్నారన్నారు కదా. పద్దెనిమిది ఇరవై ఏళ్ల మధ్య ఉన్నానా, నిండు యవ్వనంలో ఉన్నానా? నేను ఎంత ధార్మికంగా ప్రవర్తించిన వాడనైనా కావచ్చు, రేపు బయట నిలబడిన వారు యవ్వనంలో ఉన్న స్వామి ఒక్క ఆడదాన్ని గదిలో కూర్చోబెట్టుకుని గంటలు మాట్లాడాడని నింద చేస్తారు. ఈ పీఠానికి ఒక గౌరవం ఉంది, ఒక మర్యాద ఉంది. నన్ను చూస్తే నా సన్యాసాశ్రమ నామం చెప్పరు, శంకరాచార్యులు వారు వస్తున్నారంటారు. ఆయన గౌరవం ముడిపడి ఉంది. ఇక పైన అరవయో సంవత్సరం నాకు దాటే పర్యంతం ఒక్క ఆడదాన్ని ఎప్పుడూ నా దగ్గరకు పంపించవద్దు. ముసలి ఒగ్గో, వృద్ధుడో, పుట్టు చెవిటివాడో ఎవరో ఒకరు పక్కన లేకుండా ఒక్క ఆడది మాత్రం నా దగ్గరికి రావడానికి వీల్లేదు. అంతగా ఒక్క ఆడదే కష్టం చెప్పుకోవాలనుకుంటే చంద్రమౌళీశ్వర సన్నిధానంలో చెప్పుకోమను, ఆయన చెప్పి ఆయనకి చెప్పింది తీరుస్తారు తప్ప ఒక్క ఆడదానితో నేను మాట్లాడను. దోషం ఉండి కాదు, పైకి కనపడడం కాదు, పీఠ గౌరవాన్ని నిలబెట్టడం కూడా నా కర్తవ్యం. నేను కలవనని చెప్పారు. తేనెతో చంద్రమౌళీశ్వరుడికి అభిషేకం చేసి తేనె మిగిలినటువంటిది చేతులకి రాసుకుని తలకి రాసేసుకునేవారు. తొందరగా తన జుట్టు తెల్లగా ముగ్గుముట్టు అయిపోతే చూసేవాళ్ళు తనలో పెద్దరికం చూస్తారు, పిల్లవాడు అన్న భావన కలగదని తేనె రాసేసుకునేవారు. ఎంత పూనికో చూడండి మహానుభావుడికి. ఆయనకి పీఠమన్నా, శంకరాచార్యుల వారన్నా, పీఠానికి పూర్వ గురువులన్నా, పీఠ పరంపరన్నా ఎంత గౌరవం అంటే, తాను పీఠాధిపతిగా కూర్చోవడం కాదు, కూర్చుని పీఠ గౌరవాన్ని నిలబెట్టాలి. కొత్తగా పీఠాధిపత్యానికి వచ్చిన రోజులు భిక్షావందనం చేస్తున్నారు. ఆ వంట చేసిన వ్యక్తి వచ్చి భిక్ష వడ్డించాడు. వడ్డిస్తే ఆయన తిన్న తర్వాత ఆఖరిన ఆ వడ్డన చేసిన వ్యక్తి నమస్కారం చేస్తాడు వంటవాడు. నమస్కారం చేసిన తర్వాత ఆయన అన్నారు, పప్పు చాలా బాగుందో, ఏం పప్పు అని అడిగారు. తోటకూర పప్పు అండి అన్నాడు. ఓ బాగుంది అన్నారు. మరునాడు తోటకూర పప్పు వేశాడు. బాగుందో, ఇవాళ కూడా తోటకూర పప్పు అన్నారు. మూడో రోజు తోటకూర పప్పు వేశాడు. తిన్నారు. తిని రోజు తోటకూర పప్పు వేస్తున్నావు, ఎక్కడది తోటకూర అని అడిగారు. అడిగితే ఆయన అన్నారు, మీరు తోటకూర పప్పు బాగుందన్నారని పీఠానికి వచ్చేటటువంటి సందర్శకులు మీ యొక్క భక్తులతో చెప్పారు. వాళ్ళు రోజు మోపులు మోపులు తోటకూర తెస్తున్నారు, తోటకూర పప్పు వేసి పెడుతున్నానన్నాడు. ఓహో అన్నారు, ఏమనలేదు. మరునాడు భిక్షావందనం చేసి వడ్డిస్తానన్నాడు. చెయ్యి ఊపి అక్కర్లేదన్నారు. భిక్ష చెయ్యవలసిన సమయానికి గోశాలలోకి వెళ్ళి గోమూత్రాన్ని ఆచమనం చేసి గోమయాన్ని తీసి ఉండ చుట్టుకుని నాలుక మీద రాసుకుని లోపలికి వెళ్ళిపోయారు. ఒక రోజు అయిపోయింది, రెండు రోజులు అయిపోయింది, మూడు రోజులు అయిపోయింది. పీఠాధిపతి భిక్ష తీసుకోవట్లేదు. పీఠం శ్రీకార్యానికి ఎక్కడ లేని భయం వేసింది. ఏ అపచారం జరిగిందో పరుగు పరుగున వచ్చాడు. స్వామి, ఏ అపచారం జరిగింది, మీరు మూడు రోజుల నుంచి భిక్ష తీసుకోవట్లేదట అని అడిగాడు. అడిగితే నేను భిక్ష తీసుకోకపోవడానికి ఒక కారణం ఉంది అన్నారు. వెంటనే వంట చేసిన వాడు ఏడుస్తూ చెప్పేశాడు, నేను మూడు రోజులు తోటకూర పప్పు వేశాను, తోటకూర పప్పు బాగుందన్నారని అందరికీ చెప్పి తోటకూర తెప్పించానన్నాను, అప్పటి నుంచే వారు భిక్ష తీసుకోవట్లేదు అన్నారు. ఏమి స్వామి అంతేనా అని కోపంగా వంట చేసిన వాడి వైపు చూశారు శ్రీకార్యం. ఆయన అన్నారు, అతని వైపు ఎందుకు చూస్తావు? నేను రేపు ఎక్కడికైనా విజయయాత్రకి వెడితే నేను వీధిలో నడిచి వెళ్ళిపోతుంటే ఊరి జనం అందరూ చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారు అనరు, నా పేరు తెలియకపోవచ్చు, తెలియకపో తెలియవచ్చు, కానీ శంకరాచార్యుల వారు నడిచి వెడుతున్నారంటారు. నేను ఎక్కడైనా కూర్చుని అనుగ్రహ భాషణం చేస్తుంటే నేను చెప్పిన విషయాలు పరమ సత్యమని వింటారు. శంకరాచార్యుల వారిని పిలిపించుకుని లోకానికి భక్తి జ్ఞాన వైరాగ్యాలు నేర్పవలసిన నా నాలుకే తోటకూర పప్పు రుచికి లొంగిపోతే రేపు లోకానికి ఉపదేశం చెయ్యడానికి శంకరాచార్యుల వారిని పిలిపించుకోవడానికి నాకున్న అర్హత ఏమిటి? తోటకూర పప్పు యొక్క రుచికి లొంగిపోయిన నాలుకను మూడు రోజుల పాటు గోమూత్రాన్ని ఆచమనం చేసి గోమయంతో శుద్ధి చేసి నేను చేసిన దోషానికి ప్రాయశ్చిత్తం చేసుకున్నాను. అతని తప్పే ఉంది? నేను మనోచాంచల్యానికి ఇంద్రియ నిగ్రహం లేకుండా వశపడిన వాడిని.